ఫ్రెండ్స్, మనం నిన్న చెప్పిన క్లాస్ ఏంటంటే కంప్లీట్గా 10 నుంచి 10,000 వరకు స్క్వేర్స్ అనేది రాబట్టడం జరిగింది. ఇప్పుడు రెండో క్లాస్లో భాగంగా 2 digit multiplication and 3 digit multiplication గురించి మనం చెప్పుకుందాం friends. AB into CD explanation వినండి ఒకసారి. ఫస్ట్ బీడీ మల్టిప్లికేషన్ చేయాలి. At the same time AD plus BC multiplication చేసి ఒకే లైన్లో పెట్టుకోవాలి. ఫైనల్గా ఏసీ ఫ్రెండ్స్. ఇది స్ట్రక్చర్ అండి. సపోజ్ చూద్దామండి, 37 ఇంటూ 64 మల్టిప్లికేషన్ చేద్దాం. ఓకే, 7 4 జా 28, ఇది రఫ్ వర్క్. 7 4 జా 28, 28లో యూనిట్స్ ప్లేస్ మాత్రమే లోపల వేస్తాము, బయట ఉన్నటువంటి రెండు అలా ఉంచుతాం అన్నమాట. స్ట్రక్చర్లో భాగంగా 3 4 12, అదే స్ట్రక్చర్లో భాగంగా 7 6 జా 42, ఇది యాడ్ చేసుకుంటే 42కి 12 కలిపితే కనుక 54, 54కి 2 కలిపితే కనుక 56, 56 ఏమవుతుందంటే 6 లోపల పడుతుంది, 5 బయట పడుతుంది ఫ్రెండ్స్. లాస్ట్ స్ట్రక్చర్ ఏంటంటే 3 6 జా 18, 18కి 5 కలిపితే ఏమవుతుందంటే 23 అవుతుంది ఫ్రెండ్స్. 2 3 6 8. ఓకే, సపోజ్ 84 ఇంటూ 98 చూద్దాం ఫ్రెండ్స్. ఓకే చూడండి, 8 4 32, 32లో యూనిట్స్ ప్లేస్ మాత్రమే లోపల వేస్తాము, బయట ఏమిచ్చి 3 ఉంచుతాం ఫ్రెండ్స్. స్ట్రక్చర్లో భాగంగానే 8 8 64, 8 8 జా 64, 9 4 జా 36, ఇది యాడ్ చేసుకుంటామండి. 6 + 4 10 13. సో 7 3 10 అంటే 103లో మళ్ళీ 3 లోపల వేస్తాము, 10 బయట ఉంచుతామండి. సో 8 9 72, 72కి 10 కలిపితే ఏమవుతుందంటే 82. ఇది ఫ్రెండ్స్. ఓకే, 2 డిజిట్ మల్టిప్లికేషన్ అయితే కనుక ఎట్లా చేయాలి ఏదైనా సరే. దీనికి ఏంటంటే స్ట్రక్చర్లో భాగంగా ఇంకోలా కూడా చెప్తాను చూడండి. ఫస్ట్ అలా 2 డాట్స్ మల్టిప్లికేషన్, తర్వాత 4 డాట్స్ ఇలా మల్టిప్లికేషన్ చేస్తాం, మళ్ళీ తగ్గుతుంది ఫ్రెండ్స్. ఇది 2 digit multiplication. One more example, suppose 78 into suppose 97 తీసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, 8 7 56 6. సో చూసుకుంటే 5 పక్కన ఉంటుంది. 7 4 జా 7 7 జా 49. At the same time 9 8 జా 72, 9 5 14, 14 2 16, 7 1 8, 8 4 12. సో 126లో 6 బయట 12 ఉండిపోతుంది ఫ్రెండ్స్. 7 9 జా 63, 63 ప్లస్ 12 కలిపితే కనుక యాడ్ చేస్తే 75 అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, 2 డిజిట్ మల్టిప్లికేషన్ అలా చేసుకుంటే కనుక మనకి వర్కౌట్ అవుతుంది ఫ్రెండ్స్. సిఎఫ్ మల్టిప్లికేషన్ చేసి plus CE, BF plus CE. తర్వాత ఏంటంటే ఏఎఫ్ ప్లస్ సిడి తర్వాత ఏంటంటే బిఈ. మళ్ళీ ఏం చేయాలంటే ఏఈ ప్లస్ బిడి లాస్ట్లో ఏడి. ఫ్రెండ్స్, ఇదేమైనా మీకు కన్ఫ్యూజ్ అనిపిస్తే కనుక ఫస్ట్ ఏంటంటే 2 డిజిట్స్ మల్టిప్లికేషన్, తర్వాత ఏంటంటే 4 డిజిట్స్ మల్టిప్లికేషన్, తర్వాత ఏంటంటే 6 డిజిట్స్ మల్టిప్లికేషన్, మళ్ళీ 4 డిజిట్స్ మల్టిప్లికేషన్, మళ్ళీ 2 డిజిట్స్ మల్టిప్లికేషన్ చేసుకుంటామండి. First of all 1 2 3 into 3 2 1 చేద్దామండి. ఓకే, 3 1 జా 3, 2 1 2, 3 2 6, 6 2 8. మళ్ళీ చూద్దాం. 1 1 జా 1, 3 3 జా 9, 2 2 జా 4. సో 9 1 10, 10 4 14, 14 అంటే కనుక 4 లోపల పడుతుంది, 1 బయట ఉండిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే 1 2 జా 2, 2 3 జా 6. సో 6 2 8, 8 1 9. నెక్స్ట్ 1 3 జా 3, 39,483. సపోజ్ సెకండ్ మోడల్ చూద్దామండి. 624 ఇంటూ 829 చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, చూడండి, 9 4 36, 36 అంటే 6 లోపల 3 బయట. ఓకే, 9 2 18, 2 4 8, 18 8 26, 26 3 29, 29లో లోపల 9 వేసుకుంటాం ఫ్రెండ్స్, బయట 2 ఉంచుకుంటాం. 6 9 జా 54, 8 4 జా 32, 2 2 జా 4, 2 4 6, 6 2 8, 8 4 12, 5 3 1, 5 3 8, 8 1 9, 92, 92లో 2, 9 బయట ఉంచుకుంటామండి. నెక్స్ట్ 6 2 12, 2 8 16. సో 12కి 9 కలిపితే 21, 21కి 16 కలిపితే 37, 37 అంటే 7, బయట 3 ఉండిపోతుంది ఫ్రెండ్స్, బయట 3 ఉండిపోతుంది. సో 6 8 జా 48, 48కి 3 కలిపితే 51. సో 5,17,296.